హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు లేనటువంటి వారికి అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో వీళ్ళందరికీ కూడా సంక్రాంతి కానుకగా కొత్త రేషన్ కార్డు అయితే విడుదల చేయబోతున్నారు. ఈ కొత్త రేషన్ కార్డులో కొన్ని కొత్త రూల్స్ అయితే ప్రవేశపెట్టారండి. ఈ రూల్స్ ప్రకారంగానే మనకు అర్హులను అయితే గుర్తిస్తుంది మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం. సో ఈ యొక్క రూల్స్ ఏంటి, ఈ యొక్క రూల్స్లో మనం ఎలిజిబిలిటీ క్రైటీరియాలోకి వెళ్ళాలంటే దీనికి సంబంధించి మనకు ఏమేమి డాక్యుమెంట్స్ ఉండాలి, ఎలా అప్లై చేసుకోవాలి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ప్లీజ్ వెంటనే వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. అప్పుడే ప్రతి చిన్న అప్డేట్ కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి ముఖ్యంగా రేషన్ కార్డులకు సంబంధించి అప్డేట్ వస్తే మిస్ కాకుండా మీరు తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, తెల్ల రేషన్ కార్డు అనేది నిజంగా పేదల పాలిట ఒక పెద్ద వరం అని చెప్పుకోవచ్చు. ఈ తెల్ల రేషన్ కార్డు ఉంటే చాలు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఏ పథకానికైనా సరే ఈజీగా అర్హత పొందొచ్చు. సో ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఏదైనా మనకు అర్హత ఇవ్వాలి అనుకుంటే ఆ యొక్క అర్హతని సూచించేదే మనకు ఈ యొక్క రేషన్ కార్డు అనమాట. సో దారిద్ర్య రేఖకు దిగువగా ఉన్నటువంటి వారందరినీ కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ రేట్లతో రేషన్ సరుకులను అయితే పంపిణీ చేస్తుంటుంది. సో వాళ్ళకి ఈ యొక్క సబ్సిడీ రేట్లతో రేషన్ పంపిణీ చేసి వారికైతే చేయూతనిచ్చేందుకు ఈ యొక్క రేషన్ కార్డు అనేది గుర్తిస్తారనమాట. సో ఇప్పుడు మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అంతా కూడా చూసుకున్నా సరే ఖచ్చితంగా రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి మాత్రమే అనేక రకాల పథకాలు అయితే ఉంటాయి. రేషన్ కార్డు లేని వాళ్ళకి రీసెంట్లీ మనకు రుణమాఫీ కూడా లేకుండా చేశారు. సో కాబట్టి రేషన్ కార్డు అనేది చాలా ప్రాముఖ్యమైనది. అయితే ఈ రేషన్ కార్డు కోసం చాలా రోజుల నుంచి చాలా మంది ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ ఎట్టకేలకు విధి విధానాలు ఖరారు చేస్తూ గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. సో ఈ యొక్క విధి విధానాలు అంటే మనం చూద్దాం. సో గతంలో ఉన్నటువంటి రూల్స్ అయితే మార్పులు చేశారనమాట. సో వాటికి సంబంధించి చూస్తే కొత్త రేషన్ కార్డుల జారీకి సంబంధించిన విధి విధానాలపై అధికారులైతే కసరత్తులు చేస్తున్నారు. అర్హులకు సంబంధించిన ఆదాయ పరిమితి ప్రస్తుతం గ్రామీణ ప్రాంతాలలో 1.5 లక్షలు ఉండగా దాన్ని మనకు వచ్చేసి ఇక్కడ చూడొచ్చు, పట్టణ ప్రాంతాల్లో 2 లక్షలు, దాన్ని మరో 20,000కు పెంచుతారని, ప్రజాపాలనలో 10,000 దరఖాస్తులు రాగా జనవరి మొదటి వారం నుంచి మరో అవకాశం ఇవ్వాలని యోచిస్తుంది. సో ఇక్కడ చూడొచ్చు, మనకు ఈ యొక్క అప్డేట్ని బట్టి మనకు ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనకు గతంలో 1.5 లక్షల వరకు ఆదాయం కలిగినటువంటి వారందరికీ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వారికి ఈ యొక్క రేషన్ కార్డులు అయితే ఇచ్చేవాళ్ళు అనమాట. ఇక పట్టణ ప్రాంతాల్లో అయితే 2 లక్షల రూపాయల వరకు ఉండేదన్నమాట లిమిట్ అనేది.
వాళ్ళకు వచ్చేసి ఆదాయం అనేది, సంవత్సర ఆదాయం అనేది ఇప్పుడు వచ్చేసి మనకు ఈ యొక్క గ్రామీణ ప్రాంతాలలోనూ 1.70 ఉంటుంది, పట్టణ ప్రాంతాలలో 2.20 వరకు, అంటే 2,20,000 వరకు ఇప్పుడైతే పెంచారనమాట. సో టోటల్గా గతంలో ఉన్నటువంటి లిమిట్ మీద మరొక 20,000 అదనంగా అయితే చేర్చి వాళ్ళకైతే పెంచడం జరిగిందనమాట. సో మొత్తంగా మనకు వచ్చేసి ఈ యొక్క రేషన్ కార్డుల్లో మార్పులు చేర్పులు కూడా దరఖాస్తులు స్వీకరిస్తారని చెప్పేసి సమాచారం అయితే తీసుకుంటున్నారనమాట. సో మనకు ఈ యొక్క దరఖాస్తులు తీసుకుంటున్నారు. మనకు అంటే మార్పులు చేర్పులు అంటే మనం రేషన్ కార్డులకు యాడ్ కావడం కానీ, డిలీట్ అవ్వడం కానీ, లేదంటే మన రేషన్ కార్డుని సరెండర్ చేసుకోవడం కానీ, లేదంటే ఏమైనా డైవర్స్ తీసుకున్నటువంటి వాళ్ళు ఉంటే ఈ యొక్క భార్యాభర్తలు సపరేట్గా కార్డులు అవ్వడం కానీ, ఇట్లాంటివన్నీ కూడా అయితే మనకు నేమ్ కరెక్షన్ కావచ్చు, అడ్రస్ కరెక్షన్ కావచ్చు. సో ఇవన్నీ కూడా మనకు క్లారిటీగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే ఈ యొక్క అప్లికేషన్స్ అయితే మనకు జనవరి మొదటి వారం నుంచి అయితే మనకు మరి అవకాశం అయితే ఇచ్చి అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం ఇస్తున్నారు. సంక్రాంతి కానుకగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు లేనందు వారందరూ కూడా ఎలిజిబిలిటీ లిస్టులోకి వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని కూడా మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి రేషన్ కార్డులు అయితే వాళ్ళకి పంపిణీ చేస్తారనమాట. సో మనకు ఇది వచ్చేసి మనకు రేపు జరగబోయేటువంటి క్యాబినెట్ మీటింగ్లో దీనిపైన పూర్తి విధి విధానాలతో మనకైతే ఆమోద ముద్ర అయితే వేయబోతున్నారండి. సో ఇప్పటికే ఆల్రెడీ ఆమోదం అయితే తెలిపారు, కానీ దీన్ని అఫీషియల్గా అనౌన్స్ చేయాలి కాబట్టి దీనికైతే ఆమోద ముద్ర వేసి మనకైతే రిలీజ్ చేస్తారనమాట. సో టోటల్గా మనకు ఈ యొక్క రేషన్ కార్డు లేనటువంటి వాళ్ళందరికీ ఇది నిజంగా ఒక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులకు సంబంధించి మనకు సైట్ ఓపెన్ అయినా సరే ఈ యొక్క క్యాబినెట్ మీటింగ్లో నెక్స్ట్ ఏం చెప్తున్నారు, రూల్స్ ఏమైనా మార్చినా, లేదంటే మనకు కొత్త రూల్స్ ప్రవేశపెట్టినా ఎప్పటికప్పుడు నేను మన ఛానల్లో వీడియో చేసి తెలియజేస్తూ ఉంటాను. రేషన్ కార్డులకు సంబంధించి మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవుతుండండి. Thank you for watching.